దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇది నా సాక్ష్యాన్ని మీ అందరితో పంచుకోవడానికి ప్రభు ఈ రీతిగా కృపనిచ్చారు. మరి నా పేరు పఠాన్ రజియా బేగం. మా అమ్మగారి పేరు షేక్ మెహర్నిషా, మా నాన్నగారి పేరు షేక్ బాజీ. మాది నిడదవోలు ప్రాంతం మా అమ్మగారిది. మేము యేసు ప్రభుని ఎలాగ అంగీకరించామో, మేము ఎలాగ ప్రభులోకి వచ్చామో మీకు మొట్టమొదటిగా నేను తెలియపరుస్తాను. అయితే మా అమ్మగారికి ముగ్గురు సంతానం, నేను, మా చెల్లెలు, మా తమ్ముడు. అయితే మా అమ్మగారు మరి నమాజ్ చదివేవారు. అలాగే అన్ని దేవతలందరినీ కూడా విగ్రహాలను కూడా పూజలు చేసేవారు, అన్నీ చేసేవారు. అయితే మా అమ్మకి యేసు ప్రభు అంటే ఇష్టం ఉండేది కాదు. అందరూ ఇష్టమే కానీ యేసు ప్రభుని అసహించుకునేది. పాస్టర్లందరినీ కూడా ఆమె తిడతా ఉండేది. అయితే ఒక దినాన్న మా తమ్ముడు గారు చిన్నప్పుడు మరి మరణ స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు మరి పక్క ఆమె వచ్చి, యేసు ప్రభు నమ్ముకో, నీ కొడుకు బ్రతుకుతాడు మెహర్నిషా అని పక్క ఒక ఆమె మందిరానికి వెళ్ళి ఆమె చెప్పినప్పుడు మా అమ్మగారు, నిజంగా యేసు ప్రభు దేవుడైతే నా కొడుకును బ్రతికించమను, నేను తప్పకుండా ఆయన నమ్ముకొని బాప్తిసం తీసుకుంటానని ఆమె చెప్పడం జరిగింది. ఏ రోజైతే చెప్పిందో అదే రోజు యేసు ప్రభులు వారు మా తమ్ముడిని బ్రతికించడం, మా అమ్మగారితో మాట్లాడి వెళ్ళడం జరిగింది. ఆ రోజు మా తమ్ముడు గారు బ్రతికాడు. మా అమ్మగారు కూడా యేసు ప్రభు నిజమైన దేవుడని అంగీకరించి ఆమె సమస్తం ఆమె ఎన్నైతే చేసిందో వాటన్నిటిని విడిచిపెట్టి దేవునిలో రావడానికి ప్రభు కృపనిచ్చారు. ఏ తమ్ముడైతే చనిపోయాడో అదే తమ్ముడు ఈరోజు నిడదవోల్లో చక్కటి సేవ చేస్తూ, మా చెల్లెలు గారు కూడా చక్కటి సేవ చేయటానికి, సేవకులుగా ఉండడానికి ప్రభు కృపనిచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఈ రీతిగా మేము ప్రభువులోకి రావడానికి ప్రభు మాకు కృపను అనుగ్రహించారండి. ప్రత్యేకంగా నా సాక్ష్యం ఏంటంటే, మేము వెలివేయబడ్డ చోటే మేము మరి మందిరం కట్టి సేవ చేయటానికి నాకు నా పిల్లలకి ప్రభు ఎంతగానో కృప చూపారు. ఇది నా సాక్ష్యం మీతో పంచుకోవటానికి మరి దేవుడు నన్ను మీ ముందు నిలబెట్టినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి మాది నిడదవోలు. మరి నన్ను కొంతమూరు అనే ప్రాంతానికి పఠాన్ హుస్సేన్ అనే వ్యక్తికి నాకు వివాహం చేశారు.
చేసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మీరు యేసు ప్రభు నమ్ముకున్నా మాకు పర్వాలేదు, మాకు ఇష్టమే అని మొదటిగా నన్ను చేసుకోవడం జరిగిందండి. చేసుకున్న తర్వాత నేను మందిరానికి మరి వెళుతూ ఉండేదాన్ని. మరి నాకు ప్రభు మహాకృపను బట్టి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, నలుగురు సంతానాన్ని ప్రభు నాకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేను పిల్లలను తీసుకొని నేను మందిరానికి వెళతా ఉండేదాన్ని. వెళతా ఉండేటప్పుడు అలాగే మేము భక్తిగా ఎదుగుతూ ఉండేటప్పుడు కొంతకాలానికి మాకు చాలా భయంకరమైన శ్రమలు రావడం జరిగిందండి. అయితే 2005వ సంవత్సరంలో మరి ముస్లిమ్స్ పెద్దలందరూ, కొంతమూరు పెద్దలు, రాజమండ్రి పెద్దలు కలిసి మమ్మల్ని తగులో కేకేయటం జరిగింది. కేకేసి, మీరు మందిరానికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు మందిరానికి వెళితే కనుక మేము కులంలోంచి మిమ్మల్ని తీసివేసేస్తాము, వెలేస్తాము, మీరు మందిరానికి వెళ్ళొద్దు, మీరు నమాజ్ చదవాలని చెప్పేసి మమ్మల్ని కఠినంగా వాళ్ళు ఖండించడం జరిగిందండి. జరిగినప్పుడు వాళ్ళ మాటలు నేను పట్టించుకోకుండా నేను నా నలుగురు పిల్లలను కూడా మందిరానికి వెళ్ళడానికి మేము అలాగే చేసేవాళ్ళము. అయితే నా భర్త ఏ రోజు కూడా మందిరానికి వెళ్ళొద్దని కానీ చెయ్యొద్దు కానీ ఏ రోజు మమ్మల్ని ఆటంకపరచలేదు. ఆయన మమ్మల్ని తీసుకువెళ్ళేవాడు, సహకరించేవాడు. అయితే అలాంటప్పుడు వీళ్ళందరూ ఏం చేశారంటే, నా భర్తను పిలిచి, నువ్వు నీ భార్యని కంట్రోల్లో పెట్టుకోవాలి, నీ భార్య మరి మందిరానికి వెళ్ళడానికి వీల్లేదు, మనమంతా ముస్లిమ్స్ము, మనం మరి నమాజే చదవాలి తప్ప మనం మరి ఆ దేవుణ్ణి తక్కువ కులస్తుల దేవుణ్ణి మనం ఆరాధించకూడదని ఆయనకి చెప్పడం జరిగిందండి. అలా జరిగినప్పుడు మా ఆయన గారు మమ్మల్ని ఏం చేశారంటే, మీరు మందిరానికి వెళ్ళకండి, మందిరానికి వెళ్ళొద్దు, మీరు వెళ్ళటం వల్ల మరి నన్ను పెద్దలు కేకేసి తిడతా ఉన్నారు, మీరు మానేయండి, నమాజ్ చదువుకోండి అని మమ్మల్ని గట్టిగా ఆయన గద్దించడం జరిగింది. అయినా కూడా మేము మానకుండా ప్రతి ఆదివారము కూడా మేము మందిరానికి వెళతా ఉండేవాళ్ళమండి. అయితే నేను బాగా ఆత్మీయంగా బలపడిన కొన్ని సందర్భాలు ఉన్నాయండి, అవి నేను చెప్తాను. మరి నా యొక్క ఇద్దరు కుమార్తెలు పుట్టిన తర్వాత మరి చిన్న కుమార్తె నా కడుపులో ఉన్నప్పుడు డాక్టర్ గారు నాతో అన్నారు, అమ్మా నువ్వు చనిపోతావు, నీ యొక్క ప్రెగ్నెంట్ అయినా తీసేయాలి, లేకపోతే నువ్వైనా చనిపోతావు, నువ్వు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నావు, చాలా చిన్న వయసులో నీకు వివాహం జరిగించారు కాబట్టి నీ గర్భసంచి మొత్తం పాడైపోయిందని చెప్పేసి మరి డాక్టర్లు చెప్పడం జరిగిందండి. అయితే అప్పుడు ఆ సమయంలో మరి మా అమ్మగారు ఏం చేసిందంటే, వద్దొద్దు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు, మరి ఆర్ఆర్కే మూర్తి గారి దగ్గరికి తీసుకువెళ్ళి ప్రార్థన చేయించి బాప్తీసం ఇప్పించడం జరిగిందండి. అలా జరిగినప్పుడు నా చిన్న కుమార్తె పుట్టింది, ఆమె పేరు ఎస్తేరు. అప్పటి నుంచి కూడా ఎటువంటి అనారోగ్యము నాకు లేకుండా ప్రభు నన్ను సంపూర్ణంగా స్వస్థపరిచారండి.
స్వస్థపరిచినప్పుడు ఇంకా నేను ఆత్మీయంగా బలపడడం జరిగింది. ఆ తర్వాత ఇద్దరు కుమార్తెలు పుట్టిన తర్వాత మగపిల్లడు లేడని నా బంధువులు, నా అత్తగారులు, నా ఆడపడుచులు నన్ను చాలా మాటలు అనేవారు. అయితే మరలా నేను గర్భం ధరించినప్పుడు ప్రార్థన చేసుకుంటే ప్రభు చక్కటి బాబుని, మరి పఠాన్ బాజీ అనే ఒక బాబుని నాకు దేవుడు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మరలా ఆ బాబుకి 12వ నెల వచ్చేసరికి బాబుకి భయంకరమైన అనారోగ్యం జరగడం జరిగిందండి. అయితే ఆ బాబు డాక్టర్లు అన్నారు, నీ కొడుకు బ్రతకడు, చనిపోతాడు, ఇంకా చివరి స్టేజీలో ఉన్నాడు ఆ బాబు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అయితే నేను నా భర్త కలిసి ప్రార్థన చేశాం. మరి మా బంధువులు ప్రార్థన చేశారు. అలాగే నేను వెళ్ళే సంఘస్థులు, మరి మా తమ్ముడు గారు, మా చెల్లి గారు, మా అమ్మగారు అందరం కలిసి మేము ప్రార్థన చేసినప్పుడు మరి నా యొక్క కొడుకుని మరి దేవుడు బ్రతికించడం జరిగిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత మరలా దేవుడు నన్ను ప్రేమించి మరలా గర్భఫలాన్ని ఇచ్చాడు. అందరూ అన్నారు, ఈసారి నీకు ఖచ్చితంగా ఆడపిల్లే పుడుతుంది అని చెప్పేసి అంటే మరలా ప్రార్థన చేసుకుంటే మరలా మగబిడ్డను నాకు దేవుడు ఇచ్చాడండి. మరి ఆ బాబుకి జుబేర్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ రీతిగా నాకు నలుగురు సంతానాన్ని ప్రభు నాకు ఇచ్చారు. మరి చక్కటి మరి ఇల్లు కట్టుకున్నాము, బిల్డింగ్ కట్టుకున్నాము, ఆటోలు ఉన్నాయి, వ్యాపారం ఉంది, వెండి బంగారాలు ఉన్నాయి. ధనానికి దేనికి లోటు లేకుండా సమృద్ధిగా మేము ఆశీర్వదించబడ్డామండి. అలాంటి సమయంలో మాకు భయంకరమైన శోధనలు, శ్రమలు ఈ ముస్లిమ్స్ ద్వారా రావడం జరిగింది. అయితే ముస్లిమ్స్ పెద్దలందరూ మా ఇంటికి వచ్చి మరి బైబిళ్ళు తెచ్చి ఇందులో మరి బైబిల్ తెరిచి నాతో మాట్లాడారండి. చాలా 2 గంటలు వాదించారు. ఏమనంటే హైదరాబాద్ నుంచి, మరి కొంతమూరు నుంచి, మరి రాజమండ్రి నుంచి ముస్లిమ్స్ పెద్దలు, కుల పెద్దలు వచ్చి అన్నారు, ఇందులో యెహోవా ఉన్నాడు, యెహోవాయే మనకు అల్లా, అల్లానే నమాజ్ చదవాలి తప్ప మనం ప్రార్థనలు గట్టా చేయకూడదు, యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త మాత్రమే అని చెప్పేసి నాతో 2 గంటలు వాదించడం జరిగిందండి. అయితే నేనన్నాను, లేదు, యేసు ప్రభువుల వారు నిజమైన దేవుడు, ఆయన తప్ప మరి వేరొక్క దేవుడు లేడండి, మేము ఆయన తప్ప మేము ఎవరిని నమ్మము, మేము నమాజ్ చదవమని చెప్పాం. అయితే వాళ్ళు అన్నారు, నువ్వు పరలోకానికి వెళ్ళవు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నీకు పాస్టర్లు బాగా మరి నిన్ను నూరు పోసారు, నీ యొక్క మతిని మొత్తం వాళ్ళు పాడు చేసేసారు, లేదు లేదు అల్లాయే దేవుడు అని చెప్పేసి అన్నారు. నేనన్నాను, అయితే దేవుడు ఒక మాట చెప్పాడు కదండి, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప నా తండ్రి వద్దకు ఎవ్వరు రాలేడు అని చెప్పాడు కదా యోహాను సువార్తలో. నేను ఆ మాట వాళ్ళకి చూపించి, యేసు ప్రభు నమ్ముకుంటేనే మనం పరలోకానికి వెళతాము, ఆయన రక్తములో మన పాపాలన్నీ కడుక్కొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటే తప్ప మన పరలోకానికి వెళ్ళడానికి మార్గం లేదని మనకి వాళ్ళ ఖండితంగా చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను కృప చూపారండి. అయితే ఈ మాటలు విన్న వాళ్ళకి చాలా కోపం వచ్చేసింది. వాళ్ళు అన్నారు, నువ్వు నాశనం అయిపోతావే, నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతావే నన్ను కొన్ని దుర్భాషలు మాట్లాడి నన్ను దూషించారండి. దూషించి నా భర్తను పిలిచారు. పిలిచన్నారు, ఎవయ్యా మరి ఇదిగో నీ భార్య నీ పిల్లలు అపవిత్రం అయిపోయారు, వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నారు కనుక వాళ్ళు మన వాళ్ళు కాదు, నువ్వు వీళ్ళని మార్చగలిగితే మార్చుకో, లేదంటే వాళ్ళని విడిచిపెట్టేసి నువ్వు వేరొక వివాహం జరిగించుకో, వేరొక వివాహం నువ్వు చేసుకొని ఆమెకు పుట్టిన పిల్లల ద్వారా నువ్వు నమాజులు చదివించి నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందండి. అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా భర్త చాలా మారిపోయాడండి. అంతవరకు మీరు ప్రభువుని నమ్ముకోండి అన్న వ్యక్తి ఒక ఉన్మాదిగా మారిపోయాడండి. మారిపోయి మమ్మల్ని చంపడానికి ప్రయత్నించేవాడు. రాత్రుళ్ళు అనేవాడు, మిమ్మల్ని విషం కలిపేసి మిమ్మల్ని ఐదుగురిని నేను చంపేస్తాను, మీ వల్ల నాకు విలువ లేదు, కులంలో మమ్మల్ని అందరినీ వెలేసేసారు, నేను బయటికి ఎక్కడికి వెళ్ళినా నా వాళ్ళు ఎవ్వరూ నాతో మాట్లాడతలేదు, నా కులస్తులు మాట్లాడతలేదు, నా అన్నదమ్ములు మాట్లాడతలేదు, అందరూ నన్ను హేళనగా చూస్తున్నారు, ఇదంతా మీ వల్లే, మొదటిగా మిమ్మల్ని నేను చంపేస్తాను, నేను బ్రతకనివ్వను, నేను బ్రతకనివ్వను అని చెప్పేసి ప్రతిరోజు మమ్మల్ని టార్చర్ పెట్టేవాడండి. అయితే రాత్రుళ్ళు మేము పడుకునేవాళ్ళం కాదు. నేను నా పిల్లలు బిక్కు బిక్కుమంటూ అలాగే తెల్లవార్లు కూర్చునే రాత్రులు కూడా మేము గడిపామండి. అయితే మరి ఆ సమయంలో ప్రభు మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచాడు. ఏమాత్రం కూడా ఆయన మమ్మల్ని ఆయన విడిచిపెట్టకుండా ఆయనలోనే మేము ఉండడానికి ఎంతో కృపనిచ్చాడండి. ఒక పక్క మా అమ్మగారిని కానీ, మా తమ్ముడు గారిని కానీ, మా చెల్లి గారిని కానీ మా ఇంటికి రానిచ్చేవారు కాదు. వాళ్ళు రావడానికి వీల్లేదు మీ ఇంటికి అనేవారు. ఎవ్వరూ ఉండేవారు కాదు. నేను నా పిల్లలు, మాతో ప్రభు ఉండేవారు. ఆ సమయంలో నాకు ఒక ఆలోచన వచ్చింది, ప్రార్థన చేసుకోవాలనే ఆలోచన. అయితే 40 రోజులు ఉపవాసం ఉండి నేను ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా అలాగే గట్టిగా ప్రార్థన చేసుకోవడానికి ఉండదండి, గట్టిగా పాట పాడుకోవడానికి ఉండదు, ఒక బైబిల్ తీసి చదవడానికి ఉండదు. అలాగే రహస్యంగా ప్రార్థన చేసుకుంటప్పుడు ప్రభు నాతో మాట్లాడారు. ఏమనంటే, ఇది పెద్ద పాముల పుట్ట, ఇక్కడ నుంచి నీ పిల్లల్ని తీసుకొని నువ్వు వెళ్ళిపో తక్షణమే అని ప్రభు నాతో మాట్లాడారండి. మాట్లాడినప్పుడు మేమైతే ఆలోచిస్తున్నప్పుడు నా భర్త వచ్చి ఒక మాట అన్నాడు, ఇదిగో మీకు నాకు కుదరదు, నేను 3 రోజులు మీకు సమయం ఇస్తున్నాను, నేను కావాలా యేసు ప్రభు కావాలా అని అడిగాడండి. అయితే మేము చాలా బాధపడ్డాం. పోషించాల్సిన భర్త, పోషించాల్సిన తండ్రి పిల్లల్ని నన్ను అలాగ అడిగేసరికి మేము చాలా ఏడ్చామండి. ఏడ్చి అలా కాదండి, మీరు కావాలి యేసు ప్రభు కావాలని చెప్పాం. చెప్పినప్పుడు అలా కుదరదు, నేను కావాలో యేసు ప్రభు కావాలో మీరు 3 రోజుల్లో తెలుసుకోండి అని చెప్పేసి, నేను కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు నమాజ్ చదువుకోవాలి, లేదు యేసు ప్రభు కావాలంటే మీరు కట్టుబట్టలతో బయటకు వెళ్ళిపోమని నా భర్త చెప్పడం జరిగిందండి. అయితే పిల్లలు నేను ఆలోచించుకుంటే పిల్లలందరూ అన్నారు, అమ్మా మనకి యేసు ప్రభువే కావాలి, మనకు నాన్న లేకపోయినా పర్లేదు, మన యేసు ప్రభుతోనే ఉందామమ్మా అన్నారు పిల్లలండి. అప్పుడు ఆ సమయంలో మేమన్నా మాకు యేసు ప్రభు కావాలని చెప్పాం. అయితే వెళ్ళిపోమని మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేశాడండి. అయితే చుట్టుపక్కల ముస్లిమ్స్ అందరూ వచ్చేసారు, మా బంధువులు, మా తోటి కోడళ్ళు, మా ఆడపడుసులు అందరూ వచ్చి, నీకేమైనా పిచ్చి పట్టిందా, నీకేమైనా మెంట్లా, ఎందుకు అలా చేస్తున్నావు, చక్కగా బిల్డింగ్ కట్టుకున్నారు, బోళ్ళంత ఆస్తి సంపాదించుకున్నారు, అన్నీ ఉన్నాయి, ఏ లోటు లేదు, చక్కటి భర్త, అన్ని వదులుకొని ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు, వెళ్ళడానికి వీల్లేదు, నువ్వేదో నీ భక్తి ఏదో రహస్యంగా చేసుకో, నువ్వు లోపల లోపల ప్రార్థన చేసుకో, దొంగతనంగా ఇంట్లోనే ప్రార్థన చేసుకోండి, ఎక్కడికి వెళ్ళొద్దు, పైకి నమాజ్ చదవండి అని చాలా మంది సలహాలు ఇచ్చారండి. అయితే ప్రభు అన్నారు కదా, మనుషుల ముందు నన్ను ఒప్పుకుని వాడెవడో నేను పరలోకం మందు వాళ్ళని ఒప్పుకుంటానని ఆ వాక్యం నా హృదయంలో ఉండి, వద్దండి మాకు యేసయ్యే కావాలి, ఆయన తప్ప మాకేమీ వద్దు, మాకు ఈ ఆస్తులు వద్దు, మాకు ఈ వెండి బంగారాలు కానీ, ఇల్లు కానీ, ఈ ఆటోలు కానీ, ఈ వ్యాపారాలు మాకేమీ వద్దు, మాకు యేసయ్య కావాలని చెప్పేసి నేను నా పిల్లలు నిడదవోలు వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత మరి అక్కడ ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకున్నాము. అద్దెకి తీసుకున్నప్పుడు మరి ఒక 2-3 నెలలకి నా భర్తకి వివాహం చేయటానికి ఈ కుల పెద్దలందరూ కూడా మా సొంత ఆడపడుచు కూతుర్ని మరి వివాహం చేయడానికి అందరూ సిద్ధపడ్డారండి. సిద్ధపడినప్పుడు మరి కుల పెద్దలందరూ కూడా నా భర్తను తీసుకొని నిడదవోలు వచ్చారండి. నిడదవోలు వచ్చి, ఇదిగో మీ ఆయనకి వివాహం చేస్తున్నాం, మరి ఇప్పటికైనా నీ మనసు మార్చుకుంటే పర్వాలేదు, నువ్వు నమాజ్ చదువుతాను అంటే మేము ఆ వివాహం చెయ్యం, లేదంటే నీ భర్తకు మేము పెళ్లి చేసేస్తాం, ఎందుకంటే నీతో ఉండను అంటున్నాడు, నీ దగ్గరకు రానంటున్నాడు, మరి మేము వేరే పెళ్లి చేసేస్తాం, ఇదిగో నువ్వు మాకు సంతకాలు పెట్టాలని కొన్ని మరి కాగితాలు వాళ్ళు తెచ్చారండి. 100 రూపాయల స్టాంపు పేపర్లు వాళ్ళు తెచ్చారు. తెచ్చి అన్నారు, వీటి మీద నువ్వు నీ పిల్లలు సంతకాలు పెట్టండి, మేము వివాహం చేస్తాము అన్నారు. అన్నప్పుడు నేను అన్నాను, నేనే సంతకాలు పెట్టనండి, మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్నాను. అన్నప్పుడు వాళ్ళు అన్నారు, అది కాదు, రేపు రోజున వాడికి మ్యారేజ్ చేస్తే పిల్లలు పుడతారు, వాళ్ళు బోళ్ళు ఆస్తి సంపాదించుకుంటాడు, అప్పుడు నువ్వు వచ్చి నా భర్త నా ఆస్తి అని నువ్వు అంటావు, అందు గురించే మేము ఈ సంతకాలు పెట్టమంటున్నాము అని వాళ్ళు అడిగారండి. నేను అన్నాను, నేను రానండి, నేను ఎవరితో చెప్పను, నేనేమి అన్నాను, మీరు ఏం చేసుకున్నా నాకు ఇష్టమే, మీరు వివాహం చేసుకోండి, మేమైతే సంతకాలు పెట్టమని నేను చెప్పాను. మా తమ్ముడు గారు కూడా చెప్పారండి. చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు, ఈవిడ ఎవరినో చూసుకొని, ఏ పాస్టర్నో చూసుకొని చాలా ధైర్యంగా మాట్లాడుతుంది, ఎవరో పాస్టర్ను ఉంచుకుంది ఏమని చెప్పేసి కొన్ని బూతులు నాతో మాట్లాడారండి. అప్పుడు నేను అన్నాను, నేను ఎవరినో చూసుకొని కాదు, సర్వశక్తి కలిగిన నా దేవుణ్ణి చూసుకొని నేను మాట్లాడుతున్నానండి. నాకు ఎవరూ లేరు, ఆయనే నా పక్షంగా ఉన్నారు అని నేను చెప్పడం జరిగిందండి. అయితే తీసుకెళ్లారు అతన్ని తీసుకెళ్లి గ్రాండ్గా చక్కగా లైటింగ్ పెట్టి కొంతమూరు ప్రాంతంలో గ్రాండ్గా అతనికి వివాహం చేయడం జరిగిందండి. ఆ విషయం తెలుసుకొని కూడా చాలా బాధపడ్డాం, ఏడ్చాం. నేను నా పిల్లలు చాలా బాధలు పడ్డారండి. పిల్లలు కూడా నాతో పస్తులు ఉండేవారు. వాళ్ళు ఏమన్నా లేకపోయినా ఇది కావాలమ్మా అని మమ్మల్ని ఎప్పుడు నన్ను అడిగేవారు కాదు. అలాగే ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, అతను వివాహం చేసేసుకున్నాడు. మమ్మల్ని పోషించడానికి ఆధారం ఏమీ లేదు. ఏం చేయాలో తెలియక మరి ఒకరోజు మా కోవేట్లో సౌదీ ప్రాంతంలో మరి మాకు తెలుస్తున్న మాకు ఒక సహోదరు ఉండేదండి. ఆ మంది నువ్వు సౌదీ వచ్చేసి చక్కగా ఇక్కడ పని చేసుకుంది కానీ నీ పిల్లల్ని బాగా పోషించుకుంది కానీ అక్కడ ఉంటే ఎందుకని చెప్తే సరే అని చెప్పేసి పాస్పోర్ట్ చేయించుకున్నానండి. మా తమ్ముడు గారు నన్ను పాస్పోర్ట్ చేయించారు. అక్క నీకు వెళ్ళడం ఇష్టమేనా అంటే ఇష్టమే తమ్ముడు వెళ్తానంటే పాస్పోర్ట్ చేయించారు. అయితే ఇక్కడ జరిగిన సంగతి ఏంటంటే, నా భర్త మరి అక్కడ ఉన్న ఇల్లు కాస్త మరి ఇల్లు ఆ సామాన్లు అన్నీ ఆయన అమ్మేసుకున్నాడండి. అమ్మేసుకొని కొంతంత మాకు ఇచ్చారు. ఆ కొంతంతలోనే మేము అక్కడ మరి చిన్న స్థలం కొనుక్కున్నాం నిడదవోల్లో. అయితే ఏ ఆధారం లేదు ఆ టైంలో. ఆధారం లేనప్పుడు కోవేట్ వెళ్దామని చెప్పేసి, ఖత్తర్ వెళ్దామని చెప్పేసి నేను ప్రయాణం అయ్యానండి. ప్రయాణం అయ్యి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాను. చేసుకున్నప్పుడు ప్రభుని అడిగాను, ప్రభు వెళ్ళటం మీకు ఇష్టమేనా అని అడిగినప్పుడు ప్రభు నాతో ఏం మాట్లాడారంటే, ఒక తెల్లటి వస్త్రాలు వేసుకుని ఒక ఆయన నా దగ్గరికి వచ్చి బైబిల్ ఇచ్చారండి. బైబిల్ ఇచ్చి ఇది నువ్వు ప్రకటించాలి, ఈ ఊరంతా తిరిగి ఇది ప్రకటించాలని చెప్పారండి. చెప్పినప్పుడు నాకు ఆ కల అర్థం కాక మరి మా తమ్ముడు గారికి చెప్పాను. చెప్తే కళ్ళు అలాగే వస్తాయి లెక్క, దానికి ఏం భయపడక అన్నారు. అయితే నేను ఖత్తర్ వెళదామని చెప్పేసి చెన్నై వెళ్ళామండి, నేను మా తమ్ముడు గారు. చెన్నై వెళితే ఆ యొక్క ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినప్పుడల్లా ఏదో ఆటంకం వచ్చేది, మళ్ళీ వెనక్కి వచ్చేసేవాళ్ళు. మళ్ళా రూమ్ లో ఉండి ప్రార్థన చేసుకుని మళ్ళా వెళ్ళేవాళ్ళు, ఏదో ఆటంకం వచ్చేది. ఇలా కాదు చాలా రోజులు అయిపోయిందని ఆ రోజుని అలాగా వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్ళినప్పుడు నన్ను పోలీసులు పట్టుకున్నారండి ఎయిర్పోర్ట్ లో. పోలీసులు పట్టుకుని ఒక చోట కూర్చోబెట్టారు. నాకేం అర్థం కాలేదు. అయితే పోలీసులు పట్టుకున్నప్పుడు నాతో పాటు ఇంకా ఒక 11 మంది స్త్రీలు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళని పట్టుకున్నారు, నన్ను పట్టుకున్నారు. అయితే పట్టుకొని తీసుకెళ్లి మమ్మల్ని చెన్నై సబ్ జైల్లో వేసేసారండి. చెన్నై సబ్ జైల్లో వేసినప్పుడు మా దగ్గర పాస్పోర్ట్ తీసేసుకున్నారు, అన్నీ తీసేసుకున్నారు. తీసేసుకున్నప్పుడు ఆ సబ్ జైల్లో నేను మోకరించి ప్రార్థన చేసి ఏడుస్తా ఉన్నాను. ఏంటి ప్రభువా, భర్త వదిలేసాడు, మరి బంధువుల ప్రేమ అంతంత మాత్రానే మీకు తెలుసు, నా బిడ్డల్ని ఎవరు పోషిస్తారు, మేము ఎలా బ్రతకాలి తండ్రి, ఎందుకు నన్ను ఈ జైల్లో పెట్టావు ప్రభువా అని అక్కడ ఏడుస్తూ ప్రార్థన చేసుకున్నానండి. చేసుకున్నప్పుడు ఆ జైల్లో దాదాపు 15 రోజులు ఉన్నానండి. అయితే వాళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలే. వాళ్ళందరూ నన్ను చూసి, మేము ఆస్తిపాస్తులు ఉండి కూడా మేము ఖత్తర్ వెళుతున్నామండి, మీ పిల్లల కొరకు అయితే మీరు ఇలాగ వచ్చారా అని వాళ్ళు మేము చాలా బాధపడి, అయితే జైలర్ దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగాం, ఏమండి మమ్మల్ని అందరినీ ఒకే రూమ్ లో వేయండి, మేమందరం ప్రార్థన చేసుకోవాలనుకుంటున్నాం, ఆరాధన చేసుకోవాలనుకుంటున్నామని మేమందరం కలిసి ప్రార్థన చేసుకునే వాళ్ళమండి. అయితే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటుంటే అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బెయిల్ వచ్చేసింది, నాకు బెయిల్ రాలేదు. నేను ప్రభువుని అడిగాను, 3 రోజులు ఉపవాసం ఉండి అదే జైల్లో ప్రార్థన చేసుకుని అడిగినప్పుడు ప్రభు నాకు ఒక స్వరం వినిపించారు, 20వ కీర్తన నువ్వు చదువు, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు, నాకు సమస్తము సాధ్యమే, నేను ఏదైనా చేయగలుగుతాను, నేను నీ పక్షంగా ఉన్నాను అని ప్రభు నాతో మాట్లాడారండి. ఆ జైల్లో గోడ మీద ఒక పెద్ద వెలుగు, వాక్యం, ఆ యొక్క మహిమ నాకు కనిపించింది. ఆ ప్రభువుని అడిగాను, ప్రభువా ఖత్తర్ వెళ్ళడం నీ చిత్తం కాదేమో, ఒకవేళ నేను నీ సువార్త చేయాలేమో, నా నలుగురు పిల్లలు కూడా నీ సేవకు నేను అప్పగిస్తున్నానయ్యా, నేను నా పిల్లలు నీ సేవ చేస్తామయ్యా, ఇదిగో నేను ఏ పని చేయనయ్యా అని ఆ రోజు ఆ జైల్లో నేను ప్రభుతో మాట్లాడడం జరిగిందండి. అయితే ఆ జైల్లో ఉన్న వాళ్ళందరినీ దేవుడు నాకు చూపించాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరంటే వ్యభిచారం చేసిన వాళ్ళు, సారా అమ్మనోళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, రోడ్డు మీద రికార్డ్ డాన్సులు వేసిన వాళ్ళు, వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి హిందీలో మాట్లాడేవారు, కొందరు తెలుగులో మాట్లాడేవారు. అయ్యా అమ్మా మా కొరకు ప్రార్థన చేయవా, నువ్వు ప్రార్థన చేస్తే మాకు బెయిల్ వస్తుందంటే, ఇలా ప్రార్థన చేయగానే తెల్లవారు వాళ్ళకి బెయిల్ వచ్చేదండి, ఇలా ప్రార్థన చేయగానే వాళ్ళకి తెల్లవారు బెయిల్ వచ్చేది. ఈ రీతిగా జరుగుతూ ఉంటే అప్పుడు నాకు అర్థమైంది, ఇది నేను పని కాదు, నా ప్రభు పని చేయాలి, నా పిల్లలు నేను నా ప్రభు పని చేయాలి నేను నిర్ణయించుకున్నానండి. నిర్ణయించుకుని ఇక్కడి నుంచి నేను పని చేస్తానయ్యా అన్నప్పుడు ఆ మరుసటి రోజునే నాకు బెయిల్ రావడం జరిగిందండి. దేవునికి స్తోత్రం. యేసయ్యా మరి ఆయన అనాది సంకల్పం ఎడల ఆయన నెరవేర్చడం జరిగింది. అయితే మా తమ్ముడు గారు బెయిల్ తీసుకుని నన్ను ఇంటికి తీసుకొచ్చాడండి.
ఇంటికి తీసుకొచ్చేసరికి ఇంటికాడ నా భర్త కనిపించాడండి. నా భర్త కనిపిస్తే నా పిల్లల్ని అడిగాను, అమ్మా ఎందుకు వచ్చాడు ఈయన, మన వదిలేసి వెళ్ళిపోయాడు కదా, ఎందుకు రానిచ్చారు, మనం ఆమెకి మనకి సంబంధం లేదు కదమ్మా అన్నప్పుడు, లేదమ్మా నువ్వు వెళ్ళిన కాడి నుంచి నాన్న మా దగ్గరికే వస్తున్నాడు, ఏడుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు అమ్మా, మీ దగ్గరికి వచ్చేస్తాను అంటున్నాడమ్మా అని నా పెద్ద కుమార్తె షారోన్ చెప్పడం జరిగిందండి. అయితే నేను అన్నాను, వద్దమ్మా, అతను మనం నమ్మకూడదు, మరలా మనం తీసుకెళ్ళి నమాజులు చదవమంటాడు, వద్దు, ఇక్కడి నుంచి అతను వెళ్ళిపోమని చెప్పేసి అతను వెళ్ళిపోమని చెప్పానండి. లోపల కూడా అతను నేను రానివ్వలేదు. అయితే అలా జరిగినప్పుడు మరి అతను వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోతే మరి నేను 15 రోజులు కూడా సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు నా పెద్ద కుమార్తె మరి నా ముగ్గురు పిల్లల్ని కూడా ఒక తల్లిగా నాకంటే ఎక్కువ ప్రేమించి చక్కగా వాళ్ళకి ప్రార్థన నేర్పించి నలుగురు కూడా ఎన్నో శ్రమలు పడి మరి అన్నం లేకుండా మరి ఒక 3 రోజులు 4 రోజులు గంజి కూడా దాచుకొని వాళ్ళు తాగిన రోజులు ఉన్నాయండి. మరి నేను నా బంధువులు ఉన్నారు, మా చెల్లిగారు ఉన్నారు, తమ్ముడు గారు ఉన్నారు, వాళ్ళు అన్నీ చూడరు కదండి, అంతంత మాత్రమే చూస్తారు వాళ్ళు కూడా, వాళ్ళన్నీ కావాలంటే పెట్టరు కదండి. మరి వాళ్ళు చాలా బాధలు పడ్డారని నాతో చెప్పారు. నేను చాలా ఏడ్చాను. పిల్లలు నాతో కూడా చాలా శ్రమలు పడ్డారండి. అయితే మా ఆయన గారు మళ్ళా మా దగ్గరికి వచ్చినప్పుడు మా తమ్ముడు మా చెల్లి గారు అన్నారు, పోన్లే అక్క క్షమించక్క, మరి తప్పిపోయిన కుమారుడు మరి వచ్చినట్లుగా దేవుడు తీసుకొచ్చాడేమో, ఒకవేళ క్షమించక్క, నువ్వు మనం కలిసి ఉందాము, మీరు కలిసి ఉండాలని చెప్పి వాళ్ళు నాతో చెప్పడం జరిగిందండి. నా భర్త అయితే క్షమించమని మమ్మల్ని అడగడం జరిగింది. మేము ఆయన కొన్ని కండిషన్లు పెట్టాం, నువ్వు మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాలి, మరి మేము ఏ వస్తువులు వేసుకో, మేము ఇలానే ఉంటాం, మేము సేవ చేస్తాం, మేము ప్రార్థనకు వెళ్తాం అన్నీ చెప్పాము. అన్నిటికీ ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత మాకు ఇల్లు వాకిలు ఏమీ లేవండి, అన్నీ పోయినాయి, అన్నీ పోగొట్టుకుని ఏమీ లేకుండా కనీసం ఒక మరి వేసుకుంటానికి ఒక సాప కూడా మాకు లేదండి. అలాంటి స్థితిలో ఉన్నాం మేము. అయితే చెరుకూరి వీర్రాజు గారి దగ్గర మా ఆయన పనిచేసేవాడు. వాళ్ళ ఆఫీసు అంతా కూడా మాకు అప్పగించారండి వాళ్ళు. ఇందులో మీరు ఎంతకాలమైనా ఉండండి, మీకు ఇల్లు లేదు కదా, మీరు ఇల్లు కట్టుకున్నంత వరకు మా దగ్గర ఉండమని అతను మమ్మల్ని తీసుకెళ్లి నన్ను నా భర్తను అక్కడ పెట్టడం జరిగిందండి. మరి ఇతను ఈవిడి మరి నా భర్త ఒక అమ్మాయిని చేసుకున్నాడు. ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేసి మరి మా దగ్గరే రావటం జరిగిందండి. దేవునికి స్తోత్రం. అలాగే ప్రభువా, మరి మేము ప్రార్థన చేసుకుంటూ ఉండగా మరి నా పెద్ద కుమార్తెకు మరి ట్రైనింగ్కి పంపడానికి ప్రభు నన్ను ప్రేరేపించాడండి. అమ్మ, నలుగురిని నేను సేవకు అప్పగించాను కనుక నువ్వు ట్రైనింగ్కి వెళ్ళాలమ్మా అని చెప్పినప్పుడు నా పెద్ద కుమార్తె షారోన్ మంచి ప్రార్థనా పరురాలండి. ఆ బిడ్డ మరి ఎలా చెప్తే అలా లోబడేది. మరి ఏ రోజు కూడా అది కావాలి ఇది కావాలని పిల్లలు నన్ను అడిగేవారు కాదు. నా కష్టాలన్నీ వాళ్ళు చూసేవారు. నేను ఏది పెడితే అదే తినేవారు. ఒకప్పుడు వైభవంగా బ్రతికిన మేము చాలా శ్రమలు పడ్డాం. అయితే పెద్ద కుమార్తెను కూడా మరి ట్రైనింగ్కి పంపడానికి ప్రభు కృప చూపారండి. బైబిల్ క్లాస్కి పంపినప్పుడు ఆమె చక్కగా ట్రైనింగ్ అయ్యి మరి అభిషేకం తీసుకుంది. ఆమె కొరకు ప్రార్థన చేసినప్పుడు మేమంతా కూడా చక్కటి సంబంధాన్ని ప్రభు ఆమెకి ఇచ్చారు. వివాహం జరిగిన తర్వాత అప్పుడు దేవుడు నాతో మాట్లాడడం ప్రారంభించాడండి. మీరు కొంతమూరు వెళ్ళి మరి సువార్త ప్రకటించాలి ముస్లిమ్స్ మధ్యలో అంటే, నేను అనేదాన్ని, ప్రభు ఎవరైనా వెళ్తాను కానీ నేను కొంతమూరు వెళ్ళను ప్రభు, అక్కడ చాలా కష్టాలు పడ్డాను, వాళ్ళతో నేను పడలేను, వాళ్ళతో నేను పడలేను అంటే, లేదు అక్కడే మీరు తలదించుకుని వచ్చారు గనక తలెత్తుకునేలా నేను చేస్తాను, అదే ప్రాంతానికి మీరు వెళ్ళాలన్నప్పుడు మరి అదే కొంతమూరు ప్రాంతంలో మందిరం కట్టడానికి సేవ చేయటానికి మరి ప్రభు ఎంతగానో కృప చూపారండి. ఇప్పుడు నేను సాక్ష్యం చెప్పేది కూడా కొంతమూరు మందిరంలోంచే చెప్తున్నాను. ఇక్కడ మందిరం కట్టి నేను జాషువా డానియలు మరి సేవ చేయడానికి ప్రభు కృపనిచ్చారు. అలాగే రెండో పాప మరి ఎస్తేర్, ఆమె కూడా కోల్మూరు ప్రాంతానికి చెందిన జాన్ బాబు గారికి చేసి వివాహం చేయడానికి ప్రభు ఎంతగానో కృప చూపారు. అలాగే నా కుమారుడు మరి జాషువా డానియల్ మరి విజయవాడకు చెందిన మరి షేక్ కరీమా అనబడిన ఆమె కూడా వివాహం జరగడానికి ప్రభు కృప చూపారండి. అలాగే నా చిన్న కుమారుడు జుబేర్ జాన్ మార్కు, తనకు కూడా తాడేపల్లిగూడెం మరి సంబంధం చేయటానికి ప్రభు ఎంతగానో కృప చూపారు. తన కూడా ఓసన్న మినిస్ట్రీలో మరి ఒక మంచి సేవకుడిగా, కీబోర్డ్ ప్లేయర్ గా ప్రభు వాడుకుంటున్నారు. జాషువా డానియల్ని వాడుకుంటున్నారు. మా యొక్క షారోన్ని, ఎస్తేర్ని, జాన్ బాబుని, నా బిడ్డలందరినీ దేవుని సేవలో ప్రభు ఎంతగానో వాడుకుంటున్నాడండి. దేవునికి స్తోత్రం. అంతేకాదు, మేము వెలివేయబడ్డ చోటే మేము సేవ చేయడానికి ప్రభు మాకు కృపనిచ్చారు. ఎవరైతే ఏ ముస్లిమ్స్ అయితే మమ్మల్ని హేళనగా మాట్లాడారో వాళ్ళందరూ మందిరం కట్టడానికి సహకరించారండి. అందరూ కూడా మందిరానికి వస్తున్నారు. మరి ఇప్పటికీ కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. అయినప్పటికీ ప్రభు ధైర్యాన్ని బట్టి, ప్రభు కృపను బట్టి, ఆయన అనాది సంకల్పాన్ని బట్టి ఇక్కడ సేవ చేయటానికి ప్రభు కృప చూపారు. అంతేకాదండి, నా భర్త హుస్సేన్ కూడా సంపూర్ణముగా మారి మాకు సహకారిగా, మాకు సేవలో సహకారిగా ఆయన ప్రభు నిలబెట్టుకుంటున్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
నేను చెప్పేది ఏంటంటే, ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ప్రభుని విడిచిపెట్టకుండా ఎవరైతే ప్రభువులో నిలబడతారో వాళ్ళ ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదాలు, మహిమన ఖచ్చితంగా పొందుకుంటారండి. శ్రమలు వచ్చినాయి కదా అని ప్రభుని విడిచిపెట్టొద్దని నేను మీకు తెలియపరుస్తున్నాను. శ్రమలు ఎందుకు వస్తాయంటే మనకు ఆశీర్వాదాల కొరకే శ్రమలు వస్తాయి. మరి నాకు వచ్చిన శ్రమలను బట్టి మరి మీరు చూశారు కదా, ఎంతగా మేము ఆశీర్వదించబడ్డాము, ఎక్కడ వెలివేయబడ్డాము, ఎవరు దూషించారో వాళ్ళ మధ్యనే ప్రభు ఘనతకు కారణముగా మమ్మల్ని ప్రభు నిలబెట్టారు. నా నలుగురు పిల్లల్ని కూడా ఈరోజు దేవుడు వాడుకుంటున్నాడు. నా భర్తను కూడా మా పక్షంగా నిలబెట్టాడు. ఎవరైతే మమ్మల్ని సిగ్గుపరిచారో వాళ్లే మందిరానికి వచ్చేలా, వాళ్లే తల వంచుకొని మా కొరకు ప్రార్థన చేయండి అనేలా ప్రభు మరి చేశారండి. ఎవరు విడిచిపెట్టినా సర్వశక్తి కలిగిన దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు. నమ్మదగిన దేవుడు మా పక్షంగా ఉన్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ నా వందనాలు. మీరు అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా కొరకు, మా పరిచర్య కొరకు, మా పిల్లల కొరకు ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.